రమాకాంత్ని మీనన్ చంపటానికి ప్రయత్నిస్తున్నాడని సాధునాయక్ జేడీకేడీకి చెప్పటంతో సెక్యూరిటీగా జేడీకేడీ పరుగులు పెడుతూ రమాకాంత్ గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తారు. సార్ ఎక్కడా అని అడగటంతో సార్ ఇందాకే పార్కుకి వాకింగ్ కోసం వెళ్ళారని అక్కడ ఉన్న అతను చెప్తాడు. ఏంటి పార్కుకు వెళ్ళాడా? పద కేడీ వెంటనే వెళ్దాము, అతని ప్రాణాలకి థ్రెట్ ఉంది అని జేడీకేడీ ఇద్దరు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అయితే అప్పటికే మీనన్ వాకింగ్ చేస్తున్న రమాకాంత్ని పట్టుకొని చుట్టూ ఉన్న సెక్యూరిటీని మొత్తం కూడా చంపేసి ప్రాణాలు తీసేస్తాడు. రమాకాంత్ మీనన్ ముందు కుప్పకూలి కూర్చొని ఉంటాడు. ఏయ్ రమాకాంత్, నువ్వు గత 20 రోజులుగా మొత్తం వివరాలు సేకరించి నా మీద రిపోర్టు తయారు చేసావని నాకు తెలిసిపోయింది. మర్యాదగా ఆ ఫైల్ని నాకు ఇచ్చావా సరే, లేకుంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని రివాల్వర్ని గురిపెట్టి వార్నింగ్ ఇస్తూ బెదిరిస్తూ అడుగుతూ ఉంటాడు. నువ్వేం చేసినా సరే నేను ఆ ఫైల్ని ఇవ్వను కాక ఇవ్వను అని రమాకాంత్ చెప్తాడు. కేదార్ డ్రైవ్ చేస్తుంటే రమాకాంత్ గారిని ఎలాగైనా సరే ప్రాణాలతో తీసుకువచ్చి ఆ రిపోర్ట్ని చదివేలా చేయాలి. అప్పుడే బాంబు బ్లాస్ట్లో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కరికి మనం న్యాయం చేయగలం కేడి అని జేడీ చెప్తుంటే అలాగేనని కేదార్ అంటాడు. ఈ లోపల రమాకాంత్ ఇవ్వనని చెప్పటంతో అప్పుడే మీనన్ కత్తి తీసుకుని అతని పీక కోసేస్తాడు. అదే పార్కులో కౌశికి, సురేష్, కీర్తి పాపని ఆడించుకుంటూ ఇదంతా చూస్తూ కౌశికి తన మొబైల్లో మీనన్ రమాకాంత్ ప్రాణాలు తీయటం, కత్తితో పీక కోయటం మొత్తం కూడా వీడియో రికార్డింగ్ చేస్తుంది. రమాకాంత్ ప్రాణాలు కోల్పోతూ అక్కడ కుప్పకూలిపోతాడు. మీనన్ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే కౌశికిని చూసేస్తాడు. మీనన్ మనల్ని చూసేశాడు, పద కౌశికి ఇక్కడి నుంచి పారిపోదాం అని సురేష్, కీర్తి, కౌశికి ముగ్గురు కూడా పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటారు. ఆ కౌశికి నేను ప్రాణాలు తీయటం చూసేసింది, ఆ వీడియోలో మొత్తం కూడా రికార్డు చేసేసింది. రేయ్ ఆ కౌశికిని పట్టుకోనరా, ప్రాణాలు తీసేయండ్రా అని మీనన్ అరుస్తూ చెప్తూ ఉంటే కౌశికి, సురేష్, కీర్తి పరుగులు పెడుతూ పారిపోతూ ఉంటారు. ఇంకోవైపు జేడీకేడి ఇంకా అక్కడికి వస్తూనే ఉంటారు.